హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ఈరోజు మరో వెహికల్ని సేల్ తీసుకోవడం జరిగింది. Mahindra two seven five D I T U X P plus manual steering బండి అండి ఇది. ఈ బండి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వీడియోలోకి వస్తే ఈరోజు వెహికల్ వచ్చేసి Mahindra two seven five D I T U X P plus manual steering బండి అండి ఇది. బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల బండి అండి ఇది. మీకు ఈ బండి కావాలనుకుంటే డైరెక్ట్గా లొకేషన్కి రావచ్చండి. Telangana state, Suryapet జిల్లా, కోదాడ మండలం, srirangapuram village, Sri Lakshmi Srinivasa కన్సల్టెన్సీలో ఉంది. మీరు చూసుకోవచ్చు వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ వ్యూ ఇది. అలాగే వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇది. అలాగే బండికి ఉన్న టైర్ కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ వ్యూ ఇది. మీరు చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ వ్యూ ఇది. అలాగే రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. రైట్ సైడ్ వ్యూ ఇది. ఇంజిన్ గేర్ బాక్స్ గుడ్ కండిషన్లో ఉంది. మీకు ఇది కావాలంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్స్ అసలుకే చేయొద్దు. చాలామంది టైం పాస్ కాల్ చేస్తున్నారు. టైం పాస్ కాల్ చేసి మీరు టైం వేస్ట్ నా టైం వేస్ట్ అండి. మీరు దయచేసి అర్థం చేసుకొని కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నైంటీ పర్సెంట్ ఉంటుంది tyre, front back M R F tyre అండి ఇది. అలాగే బండి యొక్క తిరిగిన Reading వచ్చేసి మీరు చూసుకోవచ్చు మూడు వందల ఇరవై ఐదు గంటలు మాత్రమే. బండి చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడైనా చూసుకోండి. చాలా గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాయిస్ నెంబర్ ఇది. అలాగే వెహికల్ అయితే ఎక్కడ రేంజ్ చేసి చెప్పలేదండి, చూసుకోవచ్చు. బండి ఫస్ట్ సర్వీసింగ్ కూడా కాలేదు ఇంకా. మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకుంటే డైరెక్ట్గా లొకేషన్ చూసుకోవచ్చు, లేదా వాళ్ళ యొక్క అడ్రస్ అనే వెహికల్ అయితే ఎటువంటి రిపేర్ లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ సర్వీసింగ్ కూడా కాలేదు వెహికల్ ఇది. మీరు చూసుకోవచ్చు. వెహికల్ ఎక్కడ కూడా ఇంత స్క్రాచ్ కూడా లేదు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ వే ఈ వెహికల్ కావాలంటే వాళ్ళ యొక్క లొకేషన్ అని చెప్పడం జరిగింది, లేదా వాళ్ళ యొక్క లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు కాల్ చేయాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు అండి. మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైం పాస్ పాస్ అసలుకే చేయొద్దు. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends. Thank you for watching this video.